Praise the Lord. పరిశుద్ధుడు మహాగణుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి ప్రభు పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు వాక్య ధ్యానంలో కొన్ని సందర్భాల్లో ఇంట్లో వాళ్ళతో కావచ్చు, బయట బంధువులతో కావచ్చు, మరేదైనా సరే దేవునిని బట్టి వాళ్ళను విడిచిపెట్టినటువంటి సందర్భాల్లో దేవుడు మనల్ని దర్శించి కొన్ని దర్శనాలు, కొన్ని వాగ్దానాలు, కొన్ని తలంపులు మనకిచ్చి అవి మీదటికి ఏ దర్శనము ఏ వాగ్దానం అయితే ఆయన ద్వారా చేయబడి ఉన్నదో వచ్చే రోజుల్లో అవి మనకి మన నిరీక్షణ ధన్యకరంగా, మన నిరీక్షణ సంతోషభరితంగా ఉండేటట్లు జరుగుతాయి. అవి చెప్పినటువంటివి పోయినటువంటి వాటి గురించి వదిలిపెట్టేసేయండి. ఎవరితో అయితే, ఎవరి విషయంలో అయితే దేవునిని బట్టి వదిలిపెట్టుకున్నామో, ఇంట్లో వాళ్ళైనా బంధువులైనా మరెవరైనా వదిలిపెట్టేసేయండి. అవి దేవుడు యాకోబును ఏర్పాటు చేసుకొని ఆయన కోసమే ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రోజున ఈ వాక్యము వింటున్న మీరు కూడా దేవుని కోసమే మీరు ఏర్పాటు అయి ఉన్నారేమో ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేస్తే దేవుని ఏర్పాటు మీ జీవితాల్లో ఫలిస్తుంది. యాకోబుకు కూడా అదే ఎదురైంది. మొదట్లో యాకోబు ఆలోచన చేసి ఉండొచ్చు, నేను ఒక్కడనేంది, మనకున్నటువంటి నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నేను ఒక్కడిని ఈ నాలుగు దిక్కులు ఎలాగా స్ప్రెడ్ అవ్వగలను అని ఒక ఆలోచన రావచ్చు. ధ్యానించుకుందాం ఆ విషయాల గురించి. కీర్తనల గ్రంథము 135వ అధ్యాయము 4వ వచనం. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దేవుని ప్రజలని ఆయన కోసమే ఏర్పాటు చేసుకుంటాడో, ఏర్పాటు చేసుకున్నప్పుడు మనకి అంత ఆలోచన ఉండదు. దేవుని ఆలోచన ఎరిగేంత ఆలోచన మనకు ఉండదు.
ఆ జీవితంలోనే ఏది కొద్దిగా ఉన్నటువంటి ఆ జీవితంలోనే మనం ముందుకు కొనసాగినట్లయితే దేవుని ఆలోచన మన జీవితాల్లో గొప్పగా పెద్దగా ఉంటుంది, అంతకంతకి వ్యాపిస్తూ ఉంటుంది. యాకోబు కూడా ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతోటి గొడవ పెట్టుకుంటాడు. గొడవ జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా చేసేదేం లేక వాళ్ళ మేనమామ దగ్గరికి పోతూ ఉంటాడు. పోయే సమయంలో ఒక రాయి తలగడగా చేసుకొని, ఒక రాయిని తల కింద పెట్టుకొని ప్రయాణ మధ్యలో చీకటి పడినప్పుడు నిద్రపోతాడు. నిద్రపోయినప్పుడు దేవుని దర్శనము, కళ మొదటిసారి వచ్చినప్పుడు ఆ పోనీ ఇది ఒక కళ, ఏమున్నది ఈ కళలో? ఎవరికన్నా చెప్తే నవ్విపోతారు, ఎవరికన్నా చెప్తే నవ్విపోతారు. పిచ్చోడు పిచ్చి మాటలు చెప్తా ఉన్నాడు, ఎవడ్రా ఈడు అనుకుంటారు, అట్లాగ అనుకుంటారు. మన జీవితాల్లో కళ, ఆ దర్శనం ఎప్పుడు కూడా దేవుంది నవ్వుల పాలు కాదు, ఆయన కానివ్వడు. తన కోసం ఏర్పరచుకున్నటువంటి మనము తన కోసమే ఉండాలి, తన కోసమే ఉండాలి. ఉంటే ఈ నవ్వుల పాలైన జీవితాన్ని తిరిగి మళ్ళీ నవ్వుల పాలు కానివ్వడు. యాకోబు కూడా అదే ఎదురైంది. ఏడుంటే ఇంకా పెద్దగా అవుతుందేమో అని చెప్పానని వాళ్ళమ్మ ఏం చేస్తుందంటే, వద్దయ్యా నువ్వు పో, ఉన్నదే ఇద్దరు, ఇద్దరిలో నుంచి ఏమన్నా తేడా వచ్చిందంటే నాకు ఒక్కళ్ళే అవుతారు, కాబట్టి నువ్వేం వద్దు, ఏడు ఉండొద్దు, మీ మేనమామ దగ్గరికి పో అని చెప్పనని వాళ్ళ అమ్మ పంపిస్తుంది. పోయే సందర్భంలో ఆ రాత్రికాల సమయంలో దేవుని దర్శనం వచ్చి దేవుడు ఒక మాట చెప్తాడు. దేవుడు ఒక మాట చెప్పి ఏమంటాడంటే, మనకి 28వ అధ్యాయము ఆది కాండంలో 14వ వచనంలో ఉంటుంది. ఆది కాండము 28వ అధ్యాయము 14వ వచనం, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును, నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఆమేన్. భూమి యొక్క వంశములన్నీ, ఆలోచన చేస్తే అందరితోటి గొడవ పెట్టుకొని, ఇంట్లో ఉన్న వాళ్ళతోటి గొడవ పెట్టుకొని, ఆ ఉన్న పరిస్థితిని బట్టి చేసేదేం లేక ఎటు పోతుండో, ఏం చేయటానికి పోతుండో, అసలు ఎందుకు పోతుండో తెలియకనే పోతాడు. ఆయన అనుకునేది ఒకటి, కానీ దేవుని సంకల్పం ఇంకొకటి ఉంది. మనం కూడా ఒకటి అనుకోండి ఒకటి అవుతూ ఉంటుంది. దేవుణ్ణి మనం ఒకటి అనుకుంటాం, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. అట్లా జరిగినప్పుడు మనకి కూడా ఏం అర్థం కాదు. యాకోబు కూడా అట్లాంటి పరిస్థితే ఉంది. ఒక ఆలోచన చేస్తే ఏమని ఉంటుంది మన జీవితాల్లో? ఏమని ఉంటుంది? దర్శనం కనుక చూస్తే, యాకోబుకి వచ్చిన దర్శనాన్ని కనుక మనం చూస్తే ఏముంటుందంటే, అసలు ఒక మనుషుడు భూమికి నాలుగు దిక్కులు ఎలాగ వ్యాపించగలడు? ఆ వ్యాపించినటువంటి మనుషుని ద్వారా భూమిలోని సమస్త వంశాలన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. ఎలాగ జరుగుతుంది? ఎలాగ జరుగుతుంది? ఆయన శక్తి కలిగినటువంటి కార్యాలను ధ్యానించుట అసాధ్యం. ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకి యాకోబు జీవితంలో ఆ రోజు చెప్పిన దేవుని ఉద్దేశం ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఆశీర్వదించబడతానే ఉన్నాయి కదా, భూమి మీద ఉన్నటువంటి సమస్త వంశాల ప్రజలు క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన కొరకు ఏర్పరచబడి ఉన్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు జరుగుతుంది వేల సంవత్సరాల తర్వాత. మరి ఆనాడు యాకోబు ఇంతటి పాండిత్యము, ఇంతటి వివేచన లేదు, మైండ్ అంతా బ్లాంక్ అయిపోయి ఉంటది. దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? ఒక్కడిని నాలుగు ముక్కలు చేసి నాలుగు దిక్కులు పంపిస్తే వ్యాపించినట్టు అవుతుందా అవుతుందా అని చెప్పి నేను ఆలోచన కూడా చేసి ఉంటాడు. నాకు కూడా కొన్ని దర్శనాలు వచ్చినప్పుడు 5 వైపులు కాదు, 10 వైపులు కాదు, అనేక రకాలుగా ఆలోచన చేసేది. దేవుని దర్శనం గురించి ఏం జరగబోతా ఉంది, ఏం జరగబోతా ఉంది, ఇదా ఇదా అని 10 రకాలకు మించి, 10 రకాలకు మించి ఆలోచన చేసేవాడిని. ఇవన్నీ ఏది కాదన్నట్లు దేవుని చిత్తము జరిగినప్పుడు, ఆ దర్శనంలో ఏమున్నదో అది జరిగినప్పుడు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రము చెప్పలేకుండా ఉండలేనటువంటి రోజులు ఆ తర్వాత రోజుల్లో కనపడ్డది. ఆమేన్. Praise the lord. నిజమే చెప్తా ఉన్నా.
మీ అందరి జీవితాలు కూడా ఏర్పరచబడ్డాయి. మనుషుల చేత కాదు, మనుషుల చేత కాదు, ఆకాశమందున్నటువంటి దేవుని చేత. కాబట్టి పోతే పోనండి, చివరి దాకా వచ్చేవాళ్ళు కాదు. అంతగా మన వాళ్ళ మధ్యలో ఉన్న అవసరానికి అక్కరకు రానటువంటి వాళ్ళు అవుతారు. దేవుని విడిచిపెట్టి అవును మా వాళ్ళు అని చెప్పి పోయి ఉంటే తర్వాత రోజుల్లో అవసరానికి అక్కరకు రారు. ఇది వాస్తవం. జరగబోయేది, జరిగేది, జరిగిపోయింది కూడా ఇది. ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ మధ్యలో లేని మనుషుడు ఉంటే ఏ మాత్రం కూడా ఇంటి ఛాయలకు కూడా రానియరు. మళ్ళీ వాళ్ళోడే, వాళ్ళ బంధువే, వాళ్ళ రక్తం వీళ్ళ రక్తం కలిపి టెస్ట్ చేస్తే ఒకటే వర్గానికి చెందిందని చెప్పనని కూడా రిపోర్ట్లు వస్తాయి. అయినా కానీ వాళ్ళకి సమానంగా లేకపోతే ఏ విషయంలో అయినా సరే ఇంటి దరిదాపులకు కూడా రానియరు. ఇక అవన్నీ విడిచిపెట్టేద్దాం. దేవుని దర్శనము, దేవుని ఆలోచన, దేవుని ఏర్పాటు మీకుంది. ఆయన నడిపిస్తాడు, యాకోబుకు వలె దీవిస్తాడు. ఆ దీవించే దేవుని తట్టు మన జీవితాలను మలుపుకుందాం. ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, దీవిస్తాడు. ఆయన ఏర్పాటు శ్రేష్టమైనదిగా ఉంటది. మన ఊహకు అందదు ఆయన మేలు. అంతటి శ్రేష్టమైన దేవునికి మన జీవితాలను అప్పగించుకుని ఆయనతో పాటు నడుద్దాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అని తండ్రి, ఈ ఉదయకాలం నందు యాకోబు వలె ఏర్పరచబడినటువంటి నీ వంశములను తండ్రి దర్శించి బలపరచండి. భౌతికపరమైనటువంటి సంబంధముల నుంచి వేరుపడినటువంటి నీ బిడ్డలను బలపరిచి వారి జీవితములను ఆశీర్వాదకరంగా నీ దర్శనము నూరంతల శ్రేష్టమైనటువంటి ఈవులను అనుగ్రహించేదని వారు తెలుసుకొనున్నట్లు ఇప్పటి నుంచి వారి జీవితాలలో తండ్రి కాలమును పరిస్థితులను మార్చి మనుషులను మార్చి నీ దర్శనమును నీ బిడ్డలకు స్థాపించండి. నీ యందు నిరీక్షణ కలిగినటువంటి వారు లోకమందు నాది అనుకునేటువంటి దానిని తృణప్రాయముగా నీ కొరకు విడిచినటువంటి వారు కృపతో తండ్రి దర్శించండి, ఆశీర్వదించండి. మీ కుడి చేతి నీడలో క్షేమము చేత వర్ధిల్ల చేయండి. సమస్త ఘనతకు కారణమైన మీకు ఈ పరిచర్యను మరొకసారి జ్ఞాపకం చేసుకుని తండ్రి, అయ్యా చేర్చబడుచూ ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరుడిని సబ్స్క్రైబ్ చేసుకొని అయ్యా ఈ వాక్యములను ఈ ప్రార్థనలను అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని వారి జీవితాలను జ్ఞాపకం చేసుకొని దీవించండి. వారి యొక్క అయ్యా అర్పణలు మీ సన్నిధికి వచ్చినట్లు వారిని బహుగా ఆశీర్వదించండి. ఘనమైన మీ నామమునకు ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనిచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన దేవుడు మన పక్షముగా తన కృపను సమృద్ధిగా మన మీద కుమ్మరింప చేయును గాక. ఆమేన్, ఆమేన్.